హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం జైపూర్కు సంబంధించి అలాగే ఇండోర్కు సంబంధించి అక్కడ టమాటా ధరలు అనేవి ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందు మన వీడియోకి ఇంకా లైక్ కొట్టుకున్నా ఉంటే లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ముందుగా జైపూర్లో ధరలు ఎలా ఉన్నాయి ఏమి ఎట్లా అని చూసుకుంటే కనుక జైపూర్లో ఇవాళ ధరలు అయితే చాలా తగ్గాయి అని చెప్పి అక్కడ వ్యాపారస్తులు అయితే చెప్తున్నారండి. వంద రూపాయల నుంచి నూట ఇరవై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే ఎక్కువగా నడుస్తున్నట్లయితే జైపూర్కు సంబంధించి అక్కడ టమాటా వ్యాపారస్తులు అయితే చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి జైపూర్కు సంబంధించి. ఇంకా అలాగే ఇండోర్లో కనుక చూసుకుంటే ఇండోర్లో కూడా ధరలు అనేవి చాలా అంటే చాలా తక్కువగానే వెళ్తున్నాయి అనేసి అయితే అక్కడ వ్యాపారస్తులు కూడా అయితే చెప్తున్నారండి. అక్కడ కూడా వచ్చేసి నూట యాభై రూపాయల లోపు ఎక్కువగా నడుస్తున్నాయని చెప్పి అయితే చెప్తున్నారు. ఒకటి రెండు లాట్లు నూట ఎనభై రూపాయల వరకు పడినట్లయితే అక్కడ వ్యాపారస్తులు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఢిల్లీకి సంబంధించి ఇవాళ టమాటా ధరలు అనేవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ వీడియో కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ అందలేదు, కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఆ వీడియో కూడా చేసి పెడతాను. Thank you అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.